Hello guys, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ బేబీ కార్న్ పకోడీ అండి. బేబీ కార్న్ ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పొడుగు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి. పెట్టుకొని దా ఇలా నాలుగు ముక్కలుగా లేదా చేసుకొని వే పెట్టుకోవాలండి, కొంచెం పెద్ద పెద్దగా. దాంట్లోనే ఒక రెండు టీ స్పూన్లు శనగపిండి, రెండు టీ స్పూన్లు శనగపిండి, one and half teaspoon one teaspoon దాకా బియ్యం పిండి, నేను one and half teaspoon దాకా బియ్యం పిండి వేసానండి. ఆ తర్వాత one teaspoon cornflour. Cornflour వేసుకోవడం వల్ల బేబీ కార్న్ పకోడీ అనేది క్రిస్పీగా వస్తుందండి బియ్యపిండి కార్న్ఫ్లోర్ వల్ల. ఇప్పుడు దంచి పెట్టుకున్న వాము, దంచిన అల్లము, చిన్న ముక్క అల్లం ముక్క దంచి వేసుకోవాలండి. వన్ టీ స్పూన్ అల్లం దంచుకొని వేసుకోవాలండి. తగినంత ఉప్పు, తగినంత కారం, తగినంత కారము, ధనియాల పొడి వన్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీరా పొడి, సోడా ఉప్పు కొంచెం, పసుపు ఒక పావు టీ స్పూను వేసుకొని అన్నీ ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలండి. ముందు మసాలాలు అన్నీ వేసినవి అన్నీ ముక్కలకు పెట్టేటట్టు కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ గట్టి పకోడీ వేసుకోవాలండి. అప్పుడు బాగుంటుందండి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలండి. ఒకేసారి మరిన్ని వాటర్ పోయమాకండి, అప్పుడు ముక్కలకి పిండి పట్టదండి. ముక్కలకి పిండి పట్టేటట్టు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ గట్టి పకోడీ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ బాగా దగ్గరకు వచ్చే వరకు కలుపుకోవాలండి. దగ్గరకు వచ్చేటట్టు కలుపుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఈవినింగ్ స్నాక్స్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఆనియన్ పకోడీ అలానే కాకుండా ఎప్పుడు మధ్య మధ్యలో బేబీ కార్న్తో కూడా పకోడీ వేసుకోండి. ఓకే అండి. బేబీ కార్న్ పిండి అంతా కలుపుకున్నాక ఆయిల్ డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పెట్టుకొని దాంట్లో హీట్ ఎక్కాక ఒక్కొక్కటి వేసుకోవాలండి. విడివిడిగా వేసుకొని గో గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఒక్కొక్కటిగా వేసుకున్నాక అన్నీ ఒకసారి కలుపుకోవాలండి. అన్నీ ఒకసారి కలిపేసుకున్నాక మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఓకే అండి. అన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఒక రెండు మూ ఒక రెండు నిమిషాల్లో దించుకునే ముందు ఒక రెమ్ రెండు రెమ్మలు కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకొని వేసుకోవాలండి. వేసుకుంటేను మధ్య మధ్యలో ఈ పచ్చిమిరపకాయలు కొరుక్కుంటూ తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. అందుకని పచ్చిమిరపకాయలు కూడా వేసి వేగాక పకోడీలన్నీ ఒక స్టెయినర్లోకి తీసుకోవాలండి. స్టెయినర్లోకి తీసుకున్నాక ఒక ప్లేట్లోకి పకోడీలన్నీ సర్వ్ చేసుకుంటేను మా వీడియో సర్వ్ చేసుకోవటమేనండి. పైన పచ్చిమిరపకాయలతో గార్నిష్ చేసుకొని మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please.